మోడీ ప్రభుత్వం ఇవాళ ఓటాన్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. 4.5 సంవత్సరాలుగా పేద ప్రజలకి, రైతాంగానికి, కార్మికులకి నష్టాన్ని చేకూర్చి కార్పొరేట్ల ప్రయోజనం కోసమే పనిచేసిన మోడీ బడ్జెట్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్లని, ప్రజానీకాన్ని ప్రలోభపెట్టే విధంగా ఈ బడ్జెట్ పెట్టింది. ఓటాన్ బడ్జెట్లో ఒక పాలసీ మ్యాటర్ సంబంధించింది పెట్టే అవకాశం లేదు. అయినా కానీ రాబోయే కాలానికి, ప్రస్తుతానికి అంటూ ఊరిస్తూ ఈ బడ్జెట్ పెట్టింది. ఈ బడ్జెట్లో ఉపోద్ఘాతం కనుక చూసుకుంటే మోడీ ప్రభుత్వం చాలా పారదర్శకంగా పనిచేసిందని, అలాగే బ్యాంకింగ్ సంస్కరణలు తీసుకురావడం ద్వారా ఏవైతే బకాయిలు ఉన్నాయో బకాయిలన్నింటినీ కూడా వసూలు చేసిందని, రీషెడ్యూల్ చేసిందని, మొత్తంగా స్వచ్ఛ భారత్ పేరిట మొత్తం అన్ని ప్రాంతాలను కూడా బ్రహ్మాండంగా చేసిందని, ఇట్లా అనేక రకాలు చెప్పుకుంటూ, అంటే ఒక రకంగా చెప్పాలంటే అనేక ఆడంబరంగా కబుర్లు మాత్రం చెప్పింది. అలాగే దీంట్లో కొంతమంది మధ్యతరగతికి ఊరట కలిగించే ఒకే ఒక అంశం, ఇన్కమ్ ట్యాక్స్ దాని సీలింగ్ని 2.5 లక్షల నుంచి 5 లక్షలకు పెంచింది. అయితే ఇటీవల కాలంలోనే వెనకబడిన వర్గాలకి రిజర్వేషన్ 10% రిజర్వేషన్ అంటూ చెప్పి దాంట్లో మాత్రం లిమిట్ 8 లక్షలు అంది. ఇక్కడ మాత్రం IT rebate 5 లక్షలు మాత్రమే కుదించి, అలాగే కార్మికులకు సంబంధించి, కార్మిక సంక్షేమాలకు సంబంధించి అనేక అంశాలు ఈ బడ్జెట్లో చెప్పారు. అంటే ఈఎస్ఐ పరిమితులు తీసేస్తామని, అట్లాగే బోనస్ పరిమితిని కూడా పెంచి ఎక్కువ మందికి బోనస్ రావడానికి అవసరమైన చర్యలు తీసుకున్నామని, కార్మికులు ఆదాయం పెంచడానికి అవసరమైన మార్గాలను చేశామని, అలాగే ఈ కాలంలో కనీస వేతనాన్ని 42% పెంచామని చెప్పారు. ఆచరణగా చూస్తే కనుక వాస్తవంగా ఈ రోజుకి కూడా పే కమిషన్ చెప్పిన దాని ప్రకారం 18,000 రూపాయలు కనీస వేతనం చేయలేదు. కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా 18,000 రూపాయలు కనీస వేతనం చేయాలని చెప్పి కోరుకున్నాయి. ఆ ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. డాక్టర్ ఆక్ట్రాయిడ్ ఫార్ములా చూసినా, సుప్రీంకోర్టు రాప్టగాస్ బ్రెట్ తీర్పులో ఇచ్చిన తీర్పు ప్రకారం చూసినా గానీ కనీస వేతనాన్ని 18,000 రూపాయలు చేయలేదు. ఈ అంశాన్ని పక్కన పెట్టారు. అంతేకాకుండా ఇవాళ అసంఘటిత కార్మికులందరికీ కూడా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 3,000 రూపాయల పెన్షన్ అంటూ ఆడంబరంగా ప్రధానమంత్రి పేరిట పథకాన్ని ప్రవేశపెట్టారు. అయితే ఈ పథకానికి కావాల్సిన నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? అది కార్మికులు కంట్రిబ్యూట్ చేసుకుంటే తప్ప మరొకటి కాదు. కొంత దీన్ని నడపడానికంటూ ఒక అరకరగా ఒక 500 కోట్లు మాత్రం విధించారు. 42 కోట్ల మంది కార్మికులు ఉన్నారని చెప్పి బడ్జెట్లోనే చెప్తూ వీళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలంటే 500 కోట్ల నిర్వహణ కోసమనో మరో దానికోసమనో ఒక 500 కోట్లు మాత్రమే కేటాయించిన స్థితి ఉంది. అలా అదేవిధంగా గ్రాట్యుటీ సీలింగ్ని పెంచామని కూడా చెప్పుకున్నారు. దీంతో పాటుగా చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వ పథకాలు అంటే ఎక్కువ మంది బాలలకి అట్లాగే గర్భవతులకి సేవలు అందించాల్సిన ఐసిడిఎస్ పథకం ఏదైతే ఉందో ఈ పథకాన్ని సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం నిర్వహించాలి అంటే కనుక 50,000 కోట్ల రూపాయలు అవసరం పడతాయి. కానీ ఈ బడ్జెట్లో కేటాయింపులు పెంచినట్టుగా కనపడినా, ఒక 4,000 కోట్లు పెంచినట్టుగా కనపడినా, పెంచిన దాంతో కూడా కలిపి కేవలం 27,000 కోట్లే. అంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఈ పథకాన్ని నిర్వహించి పేద ప్రజలకి, గర్భిణీలకి, అలాగే పిల్లలకి అవసరమైన సేవలు అందించడానికి అవసరమైన నిధుల కేటాయింపు ఇప్పుడు కూడా లేదు. ఉపాధి హామీకి సంబంధించి కూడా 60,000 కోట్ల రూపాయలుగా చెప్తూ ఉన్నారు. వాస్తవంగా దాదాపు ఈరోజు దేశంలో 9 కోట్ల మంది ఉపాధి హామీ పనులు కావాలని చెప్పి కార్డు హోల్డర్స్ ఉన్నారు. ఈ 9,000 మందికి కనుక కనీస వేతనం 200 రూపాయలు అనుకున్నా 100 రోజులు పని కల్పించాలంటే వీళ్ళందరికీ పని కల్పించడానికి 1,80,000 కోట్ల రూపాయలు కావాలి. కానీ ఈ బడ్జెట్లో కేటాయింపులు మాత్రం 60,000 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే జాబ్ హోల్డర్స్ లో 1/3 మెంబర్స్ మాత్రమే పని కల్పించడానికి అవసరమైన నిధుల్ని కేటాయించారు. ఇట్లా అనేక అంశాలు మనం చెప్పుకోవచ్చు. ఈ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైన అన్యాయాన్ని చేసింది. ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా స్పెషల్ స్టేటస్ కోసం ఇవ్వాల్సిన నిధుల గురించి కానీ, అట్లాగే వెనకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర జిల్లాలు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం లేదా రాయలసీమ 4 జిల్లాలు చిత్తూరు, కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలకి అభివృద్ధికి అవసరమైన నిధులు, స్పెషల్ నిధుల సంగతి మాట్లాడలేదు. కేంద్ర ప్రభుత్వం అనేక విద్యా సంస్థలు, వైద్య సంస్థలు మన రాష్ట్రానికి ప్రకటన చేసింది. ఈ ప్రకటనలు చేసిన విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, ఇతర సంస్థలకి అవసరమైన నిధుల కేటాయింపు ఊసే లేదు. అలాగే స్పెషల్ రైల్వే జోన్ వంటి దానికి కూడా లేదు. దీంతో పాటుగా రైతులు కూడా ఈ బడ్జెట్ నిరాశనే మిగులుస్తుంది. అంటే ఒక 6,000 రూపాయలు హెక్టార్, 2 హెక్టార్ల భూమి ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు మేము డైరెక్ట్ గా ఇస్తాం, 3 ఇన్స్టాల్మెంట్లో ఇస్తాం అని ప్రకటన చేసినా గానీ వాస్తవంగా అయితే గనక వ్యవసాయం మీద పెట్టిన పెట్టుబడి కూడా లేక, గిట్టుబాటు ధర లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఇవాళ నెలకొంది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందర స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం అందరికీ కూడా మేము గిట్టుబాటు ధర కల్పిస్తాం అన్ని పంటలకే అన్నారు. ఈ బడ్జెట్ లో కూడా చెప్పుకున్నారు, 22 రకాల వ్యవసాయ ఉత్పత్తులకి వాళ్ళకైన ఖర్చు మీద 50% కలిసి మేము మినిమం సెల్లింగ్ ఎంఎస్పి మేము ఇచ్చాము అని చెప్పి ఈ బడ్జెట్ లో రాసుకున్నారు. కానీ ఆచరణలో అయిన ఉత్పత్తి ధరలను లెక్కించి దాని మీద 50% కాకుండా తక్కువ గిట్టుబాటు ధరలు ఇచ్చారు. అలాగే ఇవాళ గతంలోనే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పేరిట రైతులకు ఇన్సూరెన్స్ అన్నారు, క్రాప్ ఇన్సూరెన్స్ అన్నారు. 21,000 కోట్లకు పైగా ఇన్సూరెన్స్ ప్రీమియం రైతుల నుంచి వసూలు చేశారు. వీటన్నింటినీ కూడా ప్రైవేట్ బీమా కంపెనీలకి ఈ ప్రభుత్వం కట్టబెట్టింది. ఆ వసూలు చేసిన దాంట్లో కనీసం 15-20% కూడా ఎవరికి కూడా పంటలు నష్టపోయిన వాళ్ళకి పరిహారం చెల్లించిన పరిస్థితి లేదు. అంటే రైతులకి డైరెక్ట్ గా మేము 6,000 రూపాయలు 2 హెక్టార్లు ఉన్న వాళ్ళకి లోపు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పినా కానీ ఆచరణలో పెరిగిన ధరలతో పోల్చుకుంటే ఇది ఏ మూలకి కూడా సరిపోయే పరిస్థితి లేదు. అంటే స్థూలంగా చూస్తే కనుక మోడీ బడ్జెట్ అంతా అంకెల గారడి, ప్రజల్ని ప్రలోభాల్లో పెట్టేదిగా ఎన్నికల నేపథ్యంలో ఇచ్చిన బడ్జెట్గా ఉంది తప్ప స్థూలంగా ఎక్కువ మందికి ఇది అనేక పైకి రాయితీలని చెప్తున్నా ఆచరణలో మాత్రం ఇది ప్రయోజనాలు కల్పించిన బడ్జెట్. దీంతో పాటు మరొక అంశంగా చెప్పుకోవాలంటే ఇవాళ ఏదైతే కార్పొరేట్ కంపెనీలకి 5 లక్షల కోట్లకి పైగా రాయితీలు ఇస్తున్నారో ఆ రాయితీల ఊసే లేదు, వాటిని ఏది తగ్గించిన పరిస్థితి లేదు, అవన్నీ కూడా కొనసాగుతూ ఉంటాయి. ఇది ఇవాళ స్థితి. అంటే కార్పొరేట్ ప్రయోజనాలు ఏదైతే మోడీ ప్రభుత్వం పనిచేస్తుందో వాటిని కొనసాగించాలని చూస్తున్నారు. ఏదేమైనా కానీ మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన చివరి బడ్జెట్, ఈ ఎన్నికల బడ్జెట్ ఎన్నికల నేపథ్యంలో ప్రలోభాలకు గురి చేసేలా తప్ప నిజంగా సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు స్వాంతనపరిచేలా మాత్రం లేదని చెప్పుకోవచ్చు.